ఈ ధనవంతులు ఏంటంటే వాళ్ళ టైంని కరెక్ట్గా వాడుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ధనవంతులుగా ఉంటున్నారు. మిగతా వాళ్ళు పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉంటున్నారు, మధ్యతరగతి వాళ్ళు మధ్యతరగతి వాళ్ళుగానే ఉంటున్నారు. అందరికీ 30 రోజులు ఉంటే నాకు 32 రోజులు ఉంటుంది. అంటే ఎందుకు అంటే 12 నెలల బదులుగా 13 నెలలు. నేను అది ఫాలో అవుతున్నా కాబట్టి ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా మీ ముందు నేను మాట్లాడుతున్నానండి. ఆస్తులు కోల్పోయినా ఏం కోల్పోయినా కూడా లైఫ్లో మళ్ళీ వెనక్కి తెచ్చుకోవచ్చు, కానీ టైంని వెనక్కి తెచ్చుకోవడం అనేది సాధ్యపడదండి. మనకి 80% రిజల్ట్స్, 80% రిజల్ట్స్ జస్ట్ 20% టైం ద్వారానే మనకు అవుతాయండి. పెట్టుబడి ఏం లేకుండా కూడా మొబైల్ని యూజ్ చేసి లక్షలు కోట్లు సంపాదించే అవకాశం ఉంది. మీరు అది తెలుసుకోవాలనుకుంటే. హలో అండి, ఈరోజు ప్రపంచంలో అన్నిటికంటే అత్యంత ముఖ్యమైనది టైం అండి. ఈరోజు దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఈరోజు ఒక రోజులో 24 గంటలు ఉంటుంది. అంటే భగవంతుడు ప్రతి ఒక్కళ్ళకి టైం ఈక్వల్ ఇచ్చాడండి. కానీ ఈక్వల్ ఇచ్చాడు, కానీ ఈరోజు పేదవాళ్ళు, మధ్యతరగతి, ధనవంతులు ఇక్కడ 3 రకాలు ఉన్నారు. అది ఎందుకుంటున్నారు అంటే ఈ ధనవంతులు ఏంటంటే వాళ్ళ టైంని కరెక్ట్గా వాడుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ధనవంతులుగా ఉంటున్నారు. మిగతా వాళ్ళు పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉంటున్నారు, మధ్యతరగతి వాళ్ళు మధ్యతరగతి వాళ్ళుగానే ఉంటున్నారు. అయితే నేను ఒకటి ఫాలో అవుతున్నా, చెప్తున్నానండి. నాకు అందరికీ 30 రోజులు ఉంటే నాకు 32 రోజులు ఉంటుంది. అంటే ఎందుకంటే రెగ్యులర్గా మనము ఒక 2 గంటల ముందు అందరికంటే లేవగలిగితే, అంటే మీరు ఒకసారి చూసుకోండి, బిజినెస్ మ్యాన్ లైఫ్ స్టైల్ అదేనండి. రెగ్యులర్గా ఒక 2 అవర్స్ బిఫోర్ అంటే 5 AM club అంటారు. 5ంటికి మనం లేవగలిగితే రోజులో 2 గంటలు అంటే దాదాపుగా నెలకి 60 అవర్స్, అంటే 2.5 రోజులు వస్తాయి. అదే సంవత్సరం చూసుకుంటే 1 మంత్ ఎక్స్ట్రా వస్తుంది, అంటే 30 రోజులు ఎక్స్ట్రా వస్తాయి. అంటే చూసారా అండి, అంటే 12 నెలల బదులుగా 13 నెలలు. నేను అది ఫాలో అవుతున్నా కాబట్టి ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా మీ ముందు నేను మాట్లాడుతున్నానండి. అయితే ఒక టైం విలువ గురించి మీకు ఒక కథ చెబుదాం అనుకుంటున్నాను, స్టోరీ. ఒక గతంలో ఒక రాజ్యం ఉండేదండి. ఆ రాజ్యంలో రాజులు ప్రతి సంవత్సరం కూడా రాజుని ఎన్నుకుంటారు. అంటే దాదాపు బయట ఎలా ఉంటుందంటే 3 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఉంటుంది. కానీ ఆ రాజ్యంలో స్పెషల్ అన్నట్టు అది ఏంటి అంటే ఏ రాజునైనా కూడా ఒక సంవత్సరం మాత్రమే అక్కడ ఉంటాడండి. ఆ సంవత్సరం అయిపోగానే అక్కడ ఉన్న ప్రజలు ఏం చేస్తారంటే రాజుని దింపేసి అక్కడున్న ద్వీపం ఒకటి ఉంటుంది, దగ్గరలో ఒక ద్వీపం ఉంటుంది, ఆ ద్వీపాన్ని పంపించేస్తారు. అట్లా కంటిన్యూ అవుతూ ఉంది, కంటిన్యూ అవుతూ ఉంది. తర్వాత ఒక రాజు వస్తాడు, అంటే మంచి తెలివిగలడు రాజు వస్తాడు.
ఆ రాజు ఒకసారి ఎందుకైనా మంచిది, ఒకసారి ఆ ద్వీపానికి వెళ్ళి చూసొద్దాం ఏం జరుగుతుందో అని చెప్పేసి అక్కడ చూస్తాడు, ద్వీపం చూస్తాడు. చూస్తే అసలు ఆశ్చర్యపడిపోతాడు అన్నట్టు రాజు. అసలు అక్కడ ఏం జరుగుతుందంటే ఆల్రెడీ వెళ్ళిన రాజులు మొత్తం కూడా చచ్చిపోయి శవాల్లాగా ఉంటారండి. అంటే అక్కడ క్రూర మృగాలు వీళ్ళని చంపేస్తున్నాయి, ఈ రాజులను చంపేస్తాయి. అంటే మృగాలు ఉన్నాయి అన్నట్టు. ఆ రాజు చూసిన తర్వాత ఒకటి డిసైడ్ అయిపోతాడు. ఏంటి అంటే రెండు టీమ్స్ని అక్కడ నియమిస్తాడు. ఒక టీం వచ్చేసి అక్కడున్న మృగాలు మొత్తాన్ని వేరే చోటికి పంపించడం. ఇంకొక టీం ఏంటంటే చక్కగా అక్కడ అందమైన ఇల్లు కట్టడానికి ఇంకొక టీంని నియమిస్తాడు. అప్పుడు ఇక తర్వాత ఏమైపోతుంది, అంతా తయారైపోతుంది. చివరికి ఈ రాజు కూడా 1 ఇయర్ అయిపోతుంటుంది. 1 ఇయర్ అయిపోయేసరికల్లా అందరిలాగానే ఇన్ని ద్వీపాన్ని పంపిస్తాడు. ఈ అందరూ బాధతో వెళ్ళేవాళ్ళు, కానీ ఈ రాజు ఒక్కడు మాత్రమే హ్యాపీగా వెళ్తాడండి ద్వీపానికి. అంటే ఇక్కడ ఈ కథలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ రాజు తనకున్న టైంని, సంవత్సర కాలాన్ని కరెక్ట్గా దాన్ని కరెక్ట్గా ఎట్లా వాడాలో తెలివిగా వాడుకున్నాడు. ఆ టైంని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకొని తర్వాత లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తున్నాడండి. అంటే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనం కూడా టైం చాలా ఉంటుందండి. టైం పోతే మళ్ళీ రాదు, గుర్తుపెట్టుకోండి. ఒకసారి టైం వేస్ట్ అయిపోతే ఖచ్చితంగా మళ్ళీ ఆ టైంని తిరిగి తెచ్చుకోలేము. ఎందుకంటే ఆస్తులు కోల్పోయినా, ఏం కోల్పోయినా కూడా లైఫ్లో మళ్ళీ వెనక్కి తెచ్చుకోవచ్చు. కానీ టైంని వెనక్కి తెచ్చుకోవడం అనేది సాధ్యపడదండి. అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు మన జీవితాన్ని మార్చుకోవడానికి ఒక 4 ముఖ్యమైన విషయాలు నేను మీకు చెబుదాం అనుకుంటున్నాను. టైంని ఎలా మేనేజ్ చేయాలో 4 విషయాలండి. ఫస్ట్ మొదటి పాయింట్, ఒక రోజు అంటే ప్రతిరోజు కూడా మార్నింగ్ టైంలో ఆ రోజు మనం షెడ్యూల్ చేసుకోవాలి. మన టైంని మనం షెడ్యూల్ చేసుకోవాలి. అంటే ఆ రోజు మనకి ఇంపార్టెంట్ పనులు ఏంటి, ఇంపార్టెంట్ కాని ఏంటి, మనం ఒక షెడ్యూల్ చేసుకొని ప్రొడక్టివిటీ అంటే మనకి ఏదైతే యూస్ఫుల్ టైం ఉందో దాన్ని వాడుకోవాలండి. అంటే ఇక్కడ ఒక ప్రిన్సిపల్ ఉంది, 80-20 అంటే పెరిటోస్ ప్రిన్సిపల్ అనే ఒక 80-20 ప్రిన్సిపల్. అంటే మనకి 80% రిజల్ట్స్, 80% రిజల్ట్స్ జస్ట్ 20% టైం ద్వారానే మనకు అవుతాయండి. ఇది ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. సెకండ్ పాయింట్, మనకి అందరిలాగానే అందరికి మనకి కూడా 24 గంటలు ఉంది. అంటే ఆ 24 గంటల్లో మనం ఎట్లా టైం మేనేజ్ చేస్తున్నాం ఇంపార్టెంట్. ఇంకోటి, ఎప్పుడు కూడా కరెక్ట్ ప్లానింగ్ లేకపోతే, ఆ రోజు కనుక ప్లానింగ్ లేకపోతే ఏమవుతుందో తెలుసా అండి? సముద్రంలో చుక్కాని నావంటారు కదా, అంటే ఒక డెస్టినీ లేకుండా వెళ్ళడం అనేది అయిపోతుందండి. నెక్స్ట్ పాయింట్, మనము రెగ్యులర్గా మార్నింగ్ టైంలోనే ఆ రోజు షెడ్యూల్ మొత్తం కూడా ప్లాన్ చేసుకుంటాం, చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము ఏదైతే ఇంపార్టెంట్ టైం అనుకుంటున్నామో, ఇంపార్టెంట్ టైం అంటే urgency, important but not important, urgent, అంటే ఈ మూడు డివైడ్ చేసుకొని ఆ మూడింటిని కరెక్ట్గా ప్లాన్ చేసుకోగలిగితే ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా అవ్వచ్చండి. ఫోర్త్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈరోజు మన లైఫ్లో మెయిన్ డిస్ట్రాక్షన్ మొబైల్.
అంటే మొబైలు చాలా డిస్ట్రాక్ట్ అవుతుంటుంది మన టైం. అంటే మాటి మాటికి మొబైల్ చూడటం, ఫైనల్గా ఒక రోజు మొత్తం స్క్రీన్ టైం చూసుకుంటే దాదాపు 6 to 7 hours ఉంటుంది. అయితే నేను ఒక విషయం చెబుదాం అనుకుంటున్నాను. అదే మొబైల్ తోటి లక్షలు కోట్లు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారండి. అది మనం కరెక్ట్గా మొబైల్ని యూజ్ చేసుకొని వితౌట్ ఇన్వెస్ట్మెంట్ తోటి, పెట్టుబడి ఏం లేకుండా కూడా మొబైల్ని యూజ్ చేసి లక్షలు కోట్లు సంపాదించే అవకాశం ఉంది. మీరు అది తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్న మొబైల్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా ఈ రూల్స్ ఫాలో అవ్వండి. 100% మీ లైఫ్ చేంజ్ అవుతుందండి. Thank you, thank you very much.